ఒకప్పుడు సర్కార్ బడి అంటే ఎట్లుండేదుల్లా, ఒక బడి పుస్తకాలు తప్ప ఇంకేమి ఇయ్యకున్నా కూడా పొల్లగాళ్ళు ఇరగబడిపోయేది. ఒక్కో క్లాస్లో పొల్లగాళ్ళు ఎక్కువయ్యి బెంచీలు కూడా సాలక ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని చదువుకునేది. మరి ఆయాళ్ళ పొల్లగాళ్లకు సర్కార్ పెద్దగా సవలతులు ఏం చేయకున్నా గా తరీకల ఎగబడిపోయిర్రు. మరి నిన్ని అలా సర్కార్ బళ్ళే పొల్లగాళ్లకు కావాల్సిన అన్ని సవలతులు ఉన్నా కూడా ఎందుకు పోతలేరు? అసలు సర్కార్ బడికి ఎందుకు తిప్పలొచ్చింది? అప్పట్లో సర్కార్ బడంటే పొల్లగాండ్లు ఎగబడిపోయేది. ఒక్క అర్ర సాలక సెక్షన్లు లేక ఇడగొట్టి ఏ సెక్షను బి సెక్షను అని రెండు గుంపులు చేసేది. కానీ రోజులు మారినాయి. ఇవాళ రెండు గుంపులు కాదు కదా, ఒక్క క్లాస్ నిండుడే మా గగనం అయిపోయింది. అగో అసొంటి ముచ్చటే జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట అనే ఊళ్ళో అయ్యింది. గీ బడ్లె పదో తరగతిలో పట్టుమని పది మంది కాదు, ఏక్ నిరంజన్ లెక్క ఒకే ఒక్కడున్నాడు. అగ చూస్తుర్రు కదా గీ తమ్ముడే. చూస్తుంటే బడికి పోయి చదువుకున్నట్లు లేదు, బడంతా అయిపోయినాక పొద్దుమూకి ట్యూషన్ కి పోయినట్లే ఉన్నది. ఇక మొత్తం యాభై మూడు మంది పొల్లగాళ్ళున్న గీ బళ్ళే పదో తరగతిలో మాత్రం ఈ ఒకే ఒక్కడున్నాడు. ఈ ఒక్కడు కూడా ఏడ బంద్ అయి ప్రైవేట్ బళ్ళే పోతాడో అని అల్లారు ముద్దుగా చూసుకుంటుర్రట. మరిగ పదో తరగతిలో ఒక్క పొలగాడే ఎందుకున్నాడు అని అడిగితే పెద్ద సార్ ఏమన్నాడో చూడుర్రి.
పదవ తరగతిలో ఒకే ఒక విద్యార్థి అని అంటే ఈ విద్యార్థి ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఇష్టపడకుండా పూర్తి విశ్వాసంతో నేను ఇక్కడనే ఉంటా, ఇక్కడి నుంచే మంచి ఫలితాలను సాధిస్తా, మా పాఠశాలకు మంచి పేరు తెస్తానటువంటి ఒక సంకల్పంతో ఇక్కడనే ఉండడం జరిగింది. మేము కూడా అంతే పట్టుదలతో ఉపాధ్యాయులందరం కూడా ఈ పిల్లవానికి ఉదయం పూట సాయంత్రం పూట ప్రత్యేక తరగతులు నిర్వహించుకుంటూ పిల్లవానికి అన్ని విధాలుగా వాని యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ అన్ని విధాలుగా మరి యాన్యువల్ ఎగ్జామ్కు పిల్లవాడిని తయారు చేయడం జరుగుతుంది.
పక్కపొంటి కూసుంతానికి ఒక్క సోపతిగాడు లేకున్నా కూడా నేను సర్కారు బళ్ళకే పోతా అని వస్తున్న గీ తమ్ముణ్ణి చూసైనా తతిమ పోరగాళ్లు సర్కార్ బళ్లకు రావాలే అని కోరుకుంటుర్రు టీచర్లు. ఉన్న గీ ఒక్క పిల్లగాడు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయితే ఇక వచ్చే తేపనన్న పొల్లగాండ్ల సంఖ్య పెరుగుతుందని అనుకుంటుర్రట. ఇంకో దిక్కు టీచర్లు కూడా నెల జీతం తీసుకునుడే కాకుండా ఇల్లిల్లు తిరిగి పొల్లగాళ్ల అయ్యవ్వలతోని మాట ముచ్చట చెయ్యాలే, సర్కార్ బళ్ళే ఉన్న సవలతుల గురించి ప్రచారం చెయ్యాలే. గట్లనైతేనే అంతో ఇంతో పొల్లగాళ్లు పెరుగుతారు. గుడిని చూసి కాదు, గుళ్ళే ఉన్న దేవుణ్ణి చూసి భక్తులు వచ్చినట్లు బడిని చూసి కాదు, బళ్ళే పాఠాలు చెప్పే సార్లను బట్టే పొల్లగాళ్ళు వస్తారు. అందుకే ఉన్న ఏడు మంది టీచర్లు రోజుకొక గంట ఊరంతా తిరిగితే మంచిగుంటది అని అనుకుంటుర్రట గీ ముచ్చట చూసిన పబ్లిక్.